హాయ్ అండి, నమస్తే. Welcome to our channel iSmart Shyam all in one. చూస్తున్నారు కదండి, సమ్మర్లో కూడా మన గార్డెన్లో బీరకాయలు చూసారా ఎంత బలంగా వస్తున్నాయో చూడండి. ఎంత లావుగా, ఎంత బలంగా, ఎన్ని కాయలు కాసినాయో చూడండి ఒక్కసారి. ఇవన్నీ ఇలా రావటానికి కూడా నేను తీసుకునేటువంటి స్పెషల్ కేర్ అని మీకు చెప్తానండి. నేను ఎప్పుడు చెప్పే మాట ఇదేనండి. ఈ స్పెషల్ కేర్లో కూడా ముఖ్యంగా నేనైతే కిచెన్ వేస్ట్ వాటరే ఎక్కువ ఇస్తానండి. లిక్విడ్ ఫెర్టిలైజర్గా పుల్ల మజ్జిగ ఇస్తాను. తర్వాత అలోవెరా జ్యూస్ వారానికి 2 సార్లు, 2 నుంచి 3 సార్లు నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తానండి. కిచెన్ వేస్ట్ అయితే కంపల్సరీగా రోజు ఇస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదండి, నాటు గోంగూర. అది నాటు గోంగూర కూడా చాలా బలంగా. ఇక తోటకూర అయితే అండి అసలు చెప్పే పనే లేదండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇదిగో చూడండి, ఒక చెట్లు పెరిగినట్టు పెరిగిపోయినాయండి. తోటకూర కాడలు ఇంతంత లావు, ఇంత బలంగా వస్తున్నాయండి. ఇవన్నీ కూడా తోటకూర అయితే అసలు నేను వేసే పనే లేదండి. ఎప్పుడో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ విత్తనాలు వేసాను. అవే ప్రతి దానిలో మలిసి మలిసి వస్తూనే ఉన్నాయండి. మళ్ళీ విత్తనాలు అవుతూ ఉన్నాయి, మళ్ళీ కాడలు పెరుగుతూనే ఉన్నాయండి. కానీ తోటకూరని తింటే హెల్త్కి చాలా మంచిది కదండి. ఇది గోంగూరలో ఇంకో వెరైటీ అండి, ఎర్ర గోంగూర అండి, చీరాల గోంగూర అంటాం కదా. దానిలోనే ఒక తోటకూర మొలకైతే మలిసిందండి. దాన్ని నేను విత్తనాలు కానీ పెట్టుకున్నానండి. విత్తనాలు కూడా కలెక్ట్ చేసుకున్నానండి. ఇలా గోంగూర చూసారా, వంకాయ కూడా కాస్తున్నాయండి మనకి. ఇప్పుడు వంకాయలో కూడా 3-4 రకాలండి. ఇదిగో చూస్తున్నారా, రౌండ్ వంకాయలు, రౌండ్ వంకాయల్లోనే 3 రకాలు చూపించాను కదండి. ఇప్పుడు వైట్ వంకాయ, పర్పుల్ కలరు, ఇదేమో బాపట్ల వంకాయ. తర్వాత సిలోన్ బచ్చలండి. దీని గురించి చెప్పాలంటే ఇంకా అసలు మాటలే ఉండవండి. ఎప్పుడు కోసినా కానీ గంపలు గంపలేనండి. ఈ గంపలు గంపల కూరతోటి నేను తెంచి ప్రతి ఒక్కళ్ళకి పంచుతూ ఉంటానండి. ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి ఎదురు వాళ్ళకి, రిలేటివ్స్కి, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆకుకూర కానీ ఏదో ఒకటి నేను ఇచ్చి పంపించడం నాకు ఆనవాయితీ అండి. అట్లాగా టమాటాలు అండి. టమాటాలు అయితే కాపు ఎక్కువ రావట్లేదు కానండి, ఒక 2-3 కాయలే వచ్చినాయండి. చూస్తున్నారు కదా, ఈరోజు చిన్న హార్వెస్ట్ ఇదండి. ఆకుకూరలు 2 రకాల ఆకుకూరలే కోసానండి. గోంగూర అవసరమైనప్పుడు కోయొచ్చు అని చెప్పి కోయలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు ఇంకా నేను చేసి పెడతానండి. ఈ చిన్న హార్వెస్ట్ని, ఈ చిన్న ఛానల్ని ఆదరిస్తారని. Bye, thank you.